హలో అండి, ఈ పండక్కి అందరూ చేసుకునే కారం బిళ్ళలు ఎలా చేసుకోవాలో చూసేయండి. ఇవి ఎంతో క్రిస్పీగా ఉన్నాయండి. చూసారు కదా, ముట్టుకుంటే తునిగేటట్టు ఇట్లా క్రిస్పీగా ఉన్నాయి. నేను నోట్లో కూడా వేసుకొని మీకు వినిపిస్తాను. వింటున్నారు కదా, చక్కగా కరకరలాడుతూ వచ్చాయి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టు చక్కగా బియ్య పిండితో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసి చేశానో ఇంత సులువుగా మీరందరూ ఫుల్ వీడియో ఎక్కడ ఆపకుండా చూస్తే మీకు ఎలా చేసుకోవాలో అర్థమవుతుంది. ఏ వెన్న, ఏ బటర్ వేయకుండా, ఏ ఆయిల్ కాచిపోయకుండా, ఏమి వేయకున్నా కానీ ఇంత క్రిస్పీగా ఎలా వచ్చాయో మీరు వీడియో పూర్తిగా చూడండి. ఈ పండక్కి ఇవైతే అందరు తప్పనిసరి చేసుకుంటారు.
తప్పనిసరి లైక్ చేయండి.
ధన్యవాదాలు. హలో అండి, నేను మీ Gayathri Srimatrenamaha. చూస్తున్నారు కదా, కారం బిళ్ళలు చేద్దామని రెడీ చేస్తున్నాను. అయితే దీంట్లో కేవలం పచ్చికారం మాత్రమే వేయాలని పచ్చిమిర్చి మిక్సీలో వేసి పెట్టాను. బియ్యపిండి ఇవైతే నేను బొబ్బర పప్పు నానబెట్టి పెట్టుకున్నాను. ఇది ఒక గంట నానితే చాలు, మళ్ళీ పిండిలో ఎట్లాగూ నానుతుంది కదా, అందుకని ఇందాక నేను నానబెట్టాను. అట్లానే కాసిన నువ్వులు, పచ్చిమిర్చి, ఉప్పు సాధారణంగా వేస్తాము. వీటన్నిటితో కలిపి ఎలా చేయాలో ఇప్పుడు వీటిని ఎట్లా అసలు పిండి ఎట్లా కారబిళ్ళలు చేయడానికి ఎట్లా పిండి కలుపుకోవాలో ముందు చూద్దాము. ఇవైతే మిక్సీ పట్టుకుని వస్తాను. పచ్చిమిర్చిని ఇదిగోండి, పచ్చిమిర్చి అంతా పేస్ట్ చేసుకొచ్చాను మెత్తగా. మనం వాటర్ పోసి కూడా చేసుకోవచ్చు, కానీ నేనైతే వాటర్ పోయలేదు. మనం ఎంత కారం తింటామో దానికి తగ్గట్టు మనం మిర్చి వేసుకోవాలి. మిర్చి పేస్ట్ ఉన్నదాన్ని వేసేస్తే కారం అవుతుంది. ఇంకా దీంట్లో ఎండు కారం యూజ్ చేయమన్నట్టు అచ్చం పచ్చి కారంతోనే చేస్తున్నాము. ఆ మిర్చి పట్టేసరికి చాలా ఘాటు కొరబోతోంది. ఇగోండి, బియ్యం పిండి నేను సుమారుగా తీసుకుంటున్నాను. ఇంత అని కొలత ఏం లేదు. ఎట్లాగూ ఇప్పుడు పండగ సీజన్ కాబట్టి అందరు అప్పాలు చేసుకుంటూ ఉంటారు. మనం కూడా కొంచెం పండగ పేరుతో కాకుండా కానీ మనం ఈవినింగ్ స్నాక్స్ లాగా తినటానికి కూడా యూజ్ అవుతుంది. చూడండి, సుమారుగా పోసిన, ఇది ఇంత అని కొలత ఏం లేదు. అట్లానే దీంట్లో నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వులు నేను కొంచెం ఎక్కువ పోసుకుంటున్నాను. మీకు ఎన్ని నచ్చితే అన్ని వేసుకోండి.
అట్లానే పప్పులో నీళ్లు వేయకుండా కేవలం నానిన పప్పు మాత్రం తీసుకొని వేసుకోండి. మనం తినేటప్పుడు పళ్ళ కింద పడి కరకరలాడుతూ బాగుంటాయి. అలాగే కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నానండి. కొంచెం మన కడుపుకి హాయిగా ఉంటుంది, ఎందుకంటే డైజెషన్కి యూజ్ అవుతుంది కాబట్టి మనకి నచ్చినంత వేసుకోవచ్చు. పేస్టు మనం ఈ పచ్చిమిర్చి అనేది మనం కారం ఎంత తినగలుగుతామో అంత వేసుకోవాలండి. ఉన్నది కదా అని మొత్తం వేసేయద్దు. నేనైతే సుమారుగా వేస్తున్నాను, కొంచెం స్పైసీగానే ఉండేటట్టు వేస్తున్నాను. ఇవి మీడియం కారం ఉన్నాయి, సుమారుగా వేసుకున్నాను. మనకు కనుక తక్కువైతే మళ్ళీ ఇంకొంచెం కూడా పిండిలో కలుపుకోవచ్చు. అలానే నా దగ్గర డ్రై కరివేపాకు ఉందండి. ప్రస్తుతం సీజన్లో కరివేపాకుకి బాగా డిమాండ్ ఉందండి, ఎందుకంటే దొరకట్లేదు. ఇప్పుడిప్పుడే మొన్న వానలకి అన్నీ ఖరాబ్ అయ్యి చీడలు బట్టి ఇప్పుడిప్పుడే వస్తుంది కాబట్టి నేను ఎప్పుడైనా కరివేపాకు ఎక్సెస్ తెచ్చినప్పుడు ఆరబెట్టి పెట్టుకుంటాను, లేనప్పుడు వాడుకుంటాను. ఇది వేసాము. అట్లానే సాల్ట్ మనకి ఎంత సుమారుగా తెలుస్తుంది కదా, ఎంత పడుతుందో అంతా మనకి టేస్ట్కు తగ్గట్టు వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇవన్నీ నార్మల్ వాటర్ పోసి కలుపుతున్నాను. ముందు ఇవన్నీ పచ్చిమిర్చిలో పప్పులో తడి ఉంది కదండి, ఆ తడి కలిసేటట్టు ఫస్ట్ ఒకసారి పొడిపిండిలో అన్నీ కలుపుకుంటున్నాను. మనం అప్పుడు పొడిపిండిలో అన్నీ ఒకసారి కలుపుకుంటే కారం ఉప్పు చెక్ చేసుకోవచ్చు. అప్పుడు వాటర్ పోసి కలుపుకుంటే మనకి చక్కగా రుచి తేడా లేకుండా కరెక్ట్గా వస్తాయి. ఇప్పుడు కలిపేసానండి. అవంతా ఆ తడంతా ఈ సరిపోను దీనికి పడుతుంది కదా దానికి ఉన్నది. ఇప్పుడు మళ్ళీ మిగతా పట్టినంత వాటర్ పోసి కలుపుకుందాము. చూడండి మనకి ఎంత పడుతుందో అంతా ఎక్కువ ముందే ఎక్కువ పోయకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలండి. మరీ గట్టిగా అయినా విరిగిపోతే మరీ పలచగైనా రావు. అందుకని కన్సిస్టెన్సీ చూసుకుంటూ ముద్దగా గట్టి ముద్దగా కలుపుకుంటే బాగుంటుంది. ఇదంతా కలిపినాక మీకు చూపిస్తాను. చూడండి, పిండి ఇలా సాఫ్ట్ క్రీమీగా సాఫ్ట్గా ఇట్లా స్ట్రక్చర్ ఇట్లా ఉండాలి. మనం పిండి పట్టించుకునేటప్పుడే, బియ్యం పట్టించేటప్పుడే చాలా సాఫ్ట్గా పట్టమని చెప్పాలి, ఏమాత్రం బరక లేకుండా. చూసారా, ఏదో వెన్నపూసో లేకపోతే ఆయిల్ వేసో కలిపినట్టు ఎంత చక్కగా వచ్చిందో పిండి. ఇట్లా సాఫ్ట్గా ఇట్లా కలుపుకోవాలి. దీన్ని కొంచెం సేపు మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. కొంచెం నానితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మనం పిండి కలుపుకున్నాం కదా, ఆ పిండిని మళ్ళీ ఇంకొకసారి కలిపి మొదలు పెట్టుకోవాలండి. నేనైతే ఆల్రెడీ ఒక క్లాత్ కింద పరుచుకున్నానండి, శుభ్రంగా ఉతుక్కున్నది. అలానే ఆయిల్ పేపరు ఒకటి, ఏదైనా పేపర్ కట్ చేసుకోవచ్చు ప్రెస్లో వేసుకొని మనం కారబిళ్ళలు ఒత్తుకోవటానికి. అయితే ఈ ఆయిల్ ప్యాకెట్స్కి వచ్చే కవర్ అయితే సాఫ్ట్గా ఉంటుంది, సరిపోతుంది కాబట్టి నేను ఇది పెట్టుకున్నాను. అట్లనే ఇప్పుడు మనము తడిపి పెట్టుకున్న పిండి దాంట్లో ఉప్పు అవన్నీ వేస్తుంటాం కాబట్టి ఉప్పు అయితే ముఖ్యంగా కరుగుతుంది కదా. మినిమం ఇది వింటర్ సీజన్ కాబట్టి 1 అవర్ అన్నా పక్కన పెట్టుకోవాలండి. ఒకసారి మళ్ళా కలుపుకుంటే ఆ ఉప్పు ఎక్కడన్నా అక్కడక్కడ ఉన్నది కానీ కరిగింది కానీ మొత్తం చక్కగా ఇదవుతుంది అన్నట్టు, కలుస్తుంది అన్నట్టు. అందుకని ఇంకొకసారి కలుపుకోవాలి. మనం ఏదన్నా ఒక పని చేస్తున్నామంటే దానికి సంబంధించినవన్నీ చక్కగా వివరంగా అరేంజ్ చేసి పెట్టుకుంటే పని సులువు అవుతుంది. హడావిడిగా ఏదో చేసామా అయిపోయిందా అన్నట్టు కాకుండా కొంచెం నిదానంగా ఓపికతోటి చేసుకోవాలండి. నా వీడియోలు మీకు నచ్చినట్టయితే please like, share, comment, please subscribe. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు నా వీడియోలు మీకు నోటిఫికేషన్స్ రూపంలో అందుతాయి. ఇది కలుపుకోవటం అయిపోయింది కదండి. ఇప్పుడు ఫస్ట్ అయితే మనము ఇట్లా చిన్న చిన్న మనకి ఏ సైజు కావాలో ఆ సైజులో ఉండలు చేసుకోవాలి. అవేం రౌండ్గా రావాలని రూల్ ఏం లేదండి. ఎట్లాగూ ప్రెస్ చేస్తే చక్కగా ప్రెస్ అయిపోతాయి కాబట్టి కొద్దిగా అటు ఇటు అయినా ఏం కాదు. ముందు ఇవన్నీ చేసుకుందాము. ఎందుకంటే నిలబడి మనం ఎక్కువసేపు స్టవ్ దగ్గరే ఒత్తి స్టవ్ దగ్గరే కాల్చటం కూడా నిలబడాలి కదా. వీలైన వాళ్ళు కింద పెట్టుకుని చేసుకోవచ్చు. నేను కొంచెమే కదా అన్నట్టు స్టవ్ మీద నిలబడే చేద్దామనుకున్నాను. అందుకని ఇవి మాత్రం ఒత్తుకోవటం మాత్రం కింద కూర్చొని ఒక బట్టేసి అన్నీ ఒత్తి పెట్టుకున్నామంటే ఇక నిదానంగా కాల్చచ్చు అన్న ఉద్దేశంతో నేను కింద కూర్చొని ఈ పని చేస్తున్నాను. ఎవరైనా సరే కాళ్ళు నొప్పులు పుడతాయి కదండి ఎక్కువసేపు నిలబడితే, అందుకని అట్లా మనకి అసౌకర్యం లేకుండా ఈజీగానే చేసుకోవచ్చు ఇట్లయితే. ఇవన్నీ చేసినాక మళ్ళీ చూపిస్తాను మీకు. ఇలా ఉండలన్నీ చేసేసుకున్నామండి. మనకు కావాల్సిన సైజు పెద్ద చిన్న ఏం లేదు, ఇంటోకే కదా, మన ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. ఇప్పుడు మనం కారబిళ్ళల్ని ఇట్లా ఒక బాల్ పెట్టి దీంట్లో ప్రెస్లో ఇట్లా అని ఒకసారి ఇట్లా ఒత్తామంటే అయిపోతాయి. చూస్తున్నారు కదా, ఈ సైజు వచ్చింది. తీసి ఇవన్నీ క్లాత్ మీద వేసుకోవాలి వరుసగా చేసి. మీకు కొన్ని చేసినాక చూపిస్తాను. ఇవన్నీ ఒత్తి బట్ట మీద వేసేసుకున్నానండి, చూస్తున్నారు కదా.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ ఒక 1 లీటర్ పోసుకున్నానండి, గోల్డ్ డ్రాప్ మొత్తము. ఇది బాగా నూనె వేడయ్యేదాకా వెయిట్ చేద్దాము. ఇట్లా అన్నీ ఒత్తి బట్ట మీద వేసుకుంటే మనం డైరెక్ట్గా చక్కగా ఒక్కొక్క వాయ కాల్చుకుంటే మనకి ఈజీగా ఉంటుందండి. లేకుంటే అటు ఒత్తుకుంటూ ఇటు చేస్తూ అవి ఏదో ఒక గ్లాసు అర గ్లాస్ చేస్తే సెట్ అవుతాయి, కానీ ఇట్లా ఎక్కువ చేసినప్పుడు అట్లా సెట్ కావు. వేడయ్యేదాకా వెయిట్ చేద్దాము. నూనె కాగంగానే ఫస్ట్ మనం ఎక్కడైతే ఒత్తి వేసుకున్నామో అవి తీసి వేసుకోవాలి. నేను ఫస్ట్ ఇటు నుంచి వేసా కాబట్టి ఇటు నుంచి ఇటు చివరి దాకా వేసాను. ఇవి మొదలు కాబట్టి ఇవి కొంచెం ఆరుంటాయి, ఎక్సెస్ తేమ ఏదన్నా ఉంటే బట్ట పీల్చేసుకుంటుంది కాబట్టి ఇవి వేస్తే తొందరగా వేగుతాయి అన్నట్టు కొంచెం ఆరినవి. ఫస్ట్ అయితే నేను ఇవి తీసి వేస్తాను. నూనె మీద పోసుకోకుండా నిదానంగా వేసుకోవాలి. ఫస్ట్ ఒకటి వేసాను, కాగింది, మీడియంగా కాగింది. 5 వేసుకున్నానండి. ఈ కారం బిళ్ళలకి ఫ్లేమ్ కొంచెం ఎక్కువే పెట్టుకోవాలి, ఎక్కువ వేడి పడతాయి వీటికి. సిమ్లో పెడితే మాత్రం గరిటెకి నీళ్ళ చుక్క ఉన్నది, కడిగాను అందుకనే చిటపటలాడుతోంది. ఇట్లాంటి చిన్న చిన్న పొరపాట్లే మనకి ఒక్కోసారి ఇబ్బందిగా మారుతాయి. శుభ్రంగా తుడుచుకొని పెట్టుకోండి మీరు. నేను తుడిచా కానీ పూర్తిగా పోలేదట్టుంది, ఎందుకంటే మనకే ఇబ్బంది అవుతుంది మీద పడితే చిటపట్లాడి. ఇది పచ్చికారం వేసాం కాబట్టి కలర్ కూడా మంచిగా తెల్లగానే కనిపిస్తాయి. నూనె ఇట్లా మసులుతుంది కదండి, బబుల్స్ అన్నీ అయిపోయి ఇట్లా రెడ్డిష్ అయినాయి కదా అంచులు చూడండి, మీకు కనిపిస్తున్నాయో లేవో, పింక్ కలర్లో అవుతూ ఉంటాయి. ఈ టైంలో మనం తీసేయచ్చు, మరీ రోస్ట్ చేసుకోక్కర్లేదు. ఇట్లానే మిగతావన్నీ కాల్చుకుందామండి. బాండీలో ఎన్ని పడితే అన్ని వేసుకోవచ్చండి, ఇన్నే వేసుకోవాలని లేదు. నేను ఇంకా ఇనుప బాండీ పెట్టుకున్నట్టయితే, వెడల్పు ఉన్న బాండీ అయితే ఇంకొంచెం ఎక్కువ పట్టేవి, కొన్నే కదా అన్నట్టు ఇట్లా చిన్నదే పెట్టేసుకున్నాను. దీంట్లో కూడా 5-6 పడుతున్నాయి. నేను అన్నీ ఒకటే సైజ్ చేయలేదు కాబట్టి పెద్దవి చిన్నవి అన్నీ పడుతున్నాయి. ఒక మినిమం పెద్దవైనా 5 పడతాయి. చూసారు కదా ఫస్ట్ వా వేసినప్పుడు. వీటిని రెండు పక్కల తిరిగేసుకుంటూ కాల్చుకోవాలి, ఈవెన్గా కాలేటట్టు. అలానే గరిటె మీద ఇట్లా తీసి పెట్టుకుంటే దాంట్లో ఉన్న ఆయిల్ ఏమన్నా ఉంటే ఈ బేసన్లో పడిపోతుంది. అప్పుడు కొంచెం సేపు అయిన తర్వాత తీసేసుకోవచ్చు మనం వేరే దాంట్లోకి. ఫ్రీగా స్పేస్ మనం తిప్పుకోవడానికి అనుకూలంగా ఉండేటట్టు వేసుకుంటే సరిపోతుందండి.
మరి తిరగేయటానికి లేకుండా అన్నీ ముద్ద ముద్దగా పడకుండా వేసుకోవాలి. చూసారా, అప్పుడే 4 వాయిలు వేసేసాను. సగం దాకా ఇవి కూడా అయిపోయినాయి. మనం పని మొదలు పెడితే అవుతూనే ఉంటుంది. క్లాత్ మొత్తం అయిపోయినాయండి, తీసేసాను. అంటే అన్నీ ఫ్రై అయిపోయినట్టు. ఇది లాస్ట్ అన్నట్టు. ఇది కూడా కొంచెం అయితే తీసేస్తాను. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఎంతో హ్యాపీగా మొదలుపెట్టిన దగ్గర నుంచి ఏమి ఇబ్బంది లేకుండా కంప్లీట్ అయిపోయినాయి. నేను ఒక్కదాన్నే చేశా కాబట్టి ఇట్లా కెమెరా తీయటానికి కానీ ఏదైనా కొంచెం సమస్య ఉంటుంది. అయినప్పటికీ మీకు పూర్తిగా వివరంగా చూపించాను. నాకు 2 అవర్స్ పట్టినాయండి ఇవి. అంత సింపుల్గా ఇట్లా చూపించగానే అట్లా కాలేదు, 2 అవర్స్ అబోవే పట్టినాయి. ఎందుకంటే కలిపి పక్కన పెట్టాం కదా, కలపటం ఒక పార్ట్, ఇవి అన్నీ ఒత్తుకోవటము, పక్కన పెట్టుకొని కింద బట్ట మీద వేసుకోవటము, కాల్చటము, ఇవన్నీ ఒకటి. చూడండి ఎంత క్రిస్పీగా ముట్టుకుంటే విరిగిపోతున్నాయి. ఇంత మళ్ళీ రుచి కూడా నోట్లో వేసుకుంటే, నేను నోట్లో వేసుకుని నములుతా వినండి. చూసారు కదా, కరకరలాడుతున్నాయి. ఇంత చక్కగా చేసుకోవటం ఎట్లానో వీడియో పూర్తిగా చూడండి. పూర్తిగా చూసిన వాళ్ళందరూ ఒక లైక్ తప్పనిసరి వేయండి. ధన్యవాదాలు.